హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇదైతే నిన్న సాయంత్రం నుంచి ఈరోజు మధ్యాహ్నం వరకు తీసిన వ్లాగ్ అనమాట. వ్లాగ్ ఫుల్గా చూసి మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కూడా ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది నా వీడియోస్ని ఇంకా కొంతమందికి అనేది నోటిఫికేషన్గా వెళ్తూ ఉంది, కొత్త వాళ్ళకి కూడా సజెషన్స్కి వెళ్ళిద్ది అనమాట. అలాగే నా వీడియోలలో నా రియల్ హార్డ్ వర్క్ ఉంది అనిపిస్తేనే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకా నిన్న గోరింటాకు అయితే ఫస్ట్ మిక్సీ వేసుకుంటున్నానండి. మజ్జిగ చింతపండుని కలిపి మిక్సీ వేస్తున్నాను అనమాట. ఈ ఆకు తీసుకొచ్చి అక్క నా చేతికి ఇచ్చి వారం రోజులైందండి. నాకు నైట్ వర్క్ ఎక్కువ ఉంటుంది కదా, పిల్లలందరూ అన్నం తిని వెళ్ళిన దాకా పని అవ్వదు. అందుకని ఈ గోరింటాకుని పెట్టుకుందామనే అనిపించలేదు. సరే ఇంకా ఈరోజు ఎలాగైనా సరే పెట్టుకుందాము. ఆషాఢంలో ఒక్కసారి కూడా పెట్టుకోలేదండి గోరింటాకు, మళ్ళీ శ్రావణ మాసం కూడా వస్తుంది. అందుకని ఈరోజు ఎలాగైనా పెట్టుకోవాలని ఫస్ట్ అయితే గోరింటాకుని మిక్సీ వేసి పెట్టుకుంటున్నా. వంట పని ఇదంతా చకచకా చేసేసి పనులన్నీ ముగించేసి వంట చేసి పెడితే ఇంక వాళ్ళే పెట్టుకుని తింటారులే ఒక రోజుకి ఎలాగో ఒకలాగని నేను పనులు స్టార్ట్ చేస్తే వర్షం అండి, ఏదో ఒకటి అడ్డంకు అన్నట్లుగా ఉంటది కదా. నాలుగు గంటల నుంచే వాన స్టార్ట్ అయింది. అంట్లన్నీ బయట పెట్టేసి సరే ఇంక ఈ వాన ఎలాగో ఆగదులే, ఇంకా పొయ్యి ముట్టించే కూడా ఒకటే గాలి, పొయ్యి మండదు అనేసి ఇంకా రైస్ కుక్కర్ ఉంది. అది కాక ఒక కేజీ అన్నం అయితే సరిపోద్దిలే నైట్ టైం అని రైస్ కుక్కర్లో అయితే అన్నం పెట్టేశాను. అలాగే స్టవ్ మీద ఇంకా పప్పు కూడా పెట్టానండి ఒకేసారి. రెండు లోపల పని అన్నా త్వరగా అయిపోయిద్ది. ఇంకా వర్షం ఆగిన తర్వాత చకచక అంట్లు కడుక్కోవచ్చు అనుకుంటే ఎంత పెద్ద వాన వాన అంటది. ఈ మధ్యలో ఈ కాకులు గోలేంటని అనుకోబాకండి. అది వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు పావురాలు ఒకటేమైనా అరుస్తా ఉన్నాయి బయట. ఇంకా అయినా తప్పదు కదా, అందుకని చెప్పేసి ఇంకా వాయిస్ ఓవర్ ఇస్తూనే ఉన్నానండి. ఇంకా ఉదయాన్నే కష్టపడి ముగ్గేస్తాం, సాయంత్రానికి వాన వచ్చి ఊడ్చుకొని పోయిద్ది. అన్నం అయితే రెడీ అయింది, పప్పు కూడా తాలింపు పెట్టేసి ఇంకా గోరింటాకు పెట్టుకుందామని చక్కగా టీవీ పెట్టేసుకొని గోరింటాకు పెట్టుకుంటూ కూర్చున్నానండి. ఈ చిన్న క్లిప్పింగ్ అయితే యాడ్ చేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే కాళ్ళకి పెట్టుకొని కొంచెంగా వీడియో తీసుకుంటే ఒక చేయి ఖాళీ ఉంటుంది కదా ఆపడానికి, అందుకని అయితే ఫస్ట్ కాళ్ళకి పెట్టుకొని చూపిస్తూ ఉన్నాను. చాలా బాగా పండిందండి. అలాగే మనం ఇంకా రోలుండి రుబ్బుకుంటే బాగానే ఉంటుంది, కానీ నా దగ్గర రోలు ఉంది కానీ పత్రం లేదనమాట, అందుకని మిక్సీలోనే వేసేసుకున్నాను. తర్వాత ఇది ఉదయం పూట అండి. నిన్న ఒకరు మీరు అచ్చం కర్రీలే చేస్తారా పచ్చడి చేయరా అని అయితే అడిగారు. లేదండి, నేను పచ్చళ్ళు కూడా చేస్తాను, కాకపోతే అవి డైలీ చూపించను అనమాట, అంతేను.
నైట్ గోరింటాకు పండగ సరిపోయిందండి. అందుకని ఇంకా సామాన్లు కూడా ఏం కడగలేదు క్యారేజీలో. ఈరోజు బీట్రూట్ ఫ్రై అన్నము, అందుకే ఇంకా ఇది ఉదయం అంతా కూడా ఎంతగా ఏమి వీడియో తీయలేదనమాట. ఆల్రెడీ రెండు మూడు సార్లు షేర్ చేశాను బీట్రూట్ ఫ్రైని నేను ఎలా చేస్తాను అనేసి, ఇంకా అందుకని అదైతే క్లియర్గా చూపించలేదండి. వంట వర్క్ అంతా అయిపోయి పిల్లలందరూ అయిపోయినాక ఇల్లంతా నీట్గా మాప్ పెట్టి ఈరోజు ముగ్గు అయితే పదకొండు చుక్కలు సరి చుక్క ఒకటి వచ్చే వరకు అండి. ఇది చాలా పాత ముగ్గే అయినా కానీ మనం చుట్టూరు ఇంకొంచెం అంత క్రియేటివిటీగా చేసుకుంటే బాగుంటుంది. అలాగే ఈరోజు నేను ముగ్గు వేసే విధానం కూడా అండి కొంచెం అంత వెడల్పుగా గీసాను. ఇంకా డైలీ వేసేలాగా బాగుందా ఇలా బాగుందా ఖచ్చితంగా కామెంట్ చేయండి. అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేస్తూ ఉంటాను. కాకపోతే కొంచెం అంత ముగ్గు ఎక్కువ పట్టిద్దని కానీ ఇంటి ముందు చూసేకి చాలా నిండుగా ఉంటుందండి. అలాగే నిన్న ఒకళ్ళు కామెంట్ చేశారు, మీరు ఇంకా అంటే బెంగళూరులో మేము ఏడున్నరకి నిద్ర లెగిస్తేనే ఎంత చల్లగా ఉంటుంది, మీరు అంత ఉదయాన్నే ఎలా లెగుస్తున్నారండి అని. నేనైతే చాలా చలే ఉంటుందండి. నేను అందుకే ఫస్టే పొయ్యి ముట్టించుకొని కొంతసేపు పొయ్యి దగ్గర కూర్చున్నాకే నా పనులు స్టార్ట్ చేస్తూ ఉంటాను. ఎంత చలైనా మన పని మనకు తప్పదనమాట. అందులో ఇలా వంట చేసే వాళ్ళకైతే అస్సలు కాంప్రమైజ్ అవ్వాలనే ఉండదండి. ఎంత చలైనా ఏదైనా స్వెటర్లు వేసుకుని అయినా సరే మన వర్క్ మనం అనేది చేసుకోవాలి. ఏడు గంటల దాకా పడుకుంటే పనులు ఎవరు చేస్తారు? ఊరి నుంచి ఇక్కడికి వచ్చింది పని చేసుకోవడానికే కదండి. ఇంకా అందుకని అయితే నాకైతే తప్పదు. నాకనే కాదు, ఈ పనిలో ఉన్న ప్రతి ఒక్క లేడీస్కి నాలుగు గంటలకు లేయాలి. ఎవరో కొంతమంది అంటే ఒకళ్ళు ఇద్దరు ఇంకా వేరే సైడ్లకి వెళ్ళేదైతేనే వాళ్ళు ఇంకొకలా భోజనం మేము తీసుకెళ్తాంలని వాళ్ళ హస్బెండ్ కనుక సపోర్ట్ ఇస్తేనే వాళ్ళైనా ఆరు గంటల దాకా పడుకొని రెడీ చేస్తారండి. లేకపోతే ఆల్మోస్ట్ అందరూ నాలుగు గంటలకు నిద్రలేసి రెడీ చేసి పంపించాల్సిందే ఉంటుంది. ఎందుకంటే ఈ ట్రాఫిక్లో భోజనం తీసుకెళ్ళాలంటే చాలా కష్టం అన్నమాట. అందులో బెంగళూరు ట్రాఫిక్ గురించి ఇంకా అసలు మాటల్లో కూడా వర్ణించలేమండి. ఇసుకెత్తి కింద పడినంత ట్రాఫిక్ ఉంటుంది, ఎనీ టైం అలాగే ఉంటుంది అనమాట. ముగ్గు పూర్తిగా అయితే ఇలా ఉందండి. ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అంటే ఓల్డ్ మోడల్ ముగ్గు అయినా కూడా మనం వేసే విధానంలో నీట్గా ఉంటుంది అనమాట. సెంటర్ చిన్న ముగ్గు వేసుకున్న చుట్టూరు కొంచెం అంత డెకరేషన్ పర్పస్ చేస్తామంటే చాలా బాగుంటది. అది ఇంకా పెద్ద ముగ్గు అయిపోయి హెవీగా కూడా అనిపించిద్దండి. ఇప్పుడు ఎక్కువ ఎక్కువ చుక్కలు పెట్టేసి మనకి కన్ఫ్యూజన్గా ఉండాల్సిన అవసరం అయితే లేదు. ఇంకే ఇదైతే ఇంకొకసారి చెప్తానండి, పదకొండు చుక్కలు సరి చుక్క ఒకటి వచ్చే వాటికేనమాట. ఇంకా మెలకల ముగ్గులకైతే చుక్కలు కనపడుతూ ఉంటాయి, ఇలాంటి వాటికి అయితే చుక్కలు కనపడవు కదా. అందులో మనం మళ్ళీ చుట్టూరు ఎక్స్ట్రా వేసాం కాబట్టి అదేంది ఇదేంది అన్నట్టు కొంచెం అంత కన్ఫ్యూజన్ ఉంటుంది. అందుకని మళ్ళీ మరొకసారి చెప్తూ ఉన్నానండి. ఇక ఉదయం కూడా ఎంత చలి అంటే అంత చలి ఉందన్నమాట. ఈరోజు బట్టలు అవన్నీ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి, అందుకని వీడియో పని కొంచెం అంత తగ్గించుకొని ఫస్ట్ అయితే పనులన్నీ కంప్లీట్ చేద్దామని ముగ్గు వీడియో ఒకటేనండి ఫుల్గా పెట్టాను. ఎందుకంటే అది కూడా మీ అందరూ ఇష్టపడుతూ ఉంటారు కాబట్టి ముగ్గును మటుకు అసలు స్కిప్ చేయకుండా ఫుల్గా చూపిస్తానమాట. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. ఎలా ఉందో ఖచ్చితంగా చెప్పడం అయితే మర్చిపోబాకండి. ఇల్లంతా కూడా మాప్ పెట్టేశాను, నీట్గా ఉందన్నమాట. ఇంక మా వారు పని చే ఇంకా పూజ చేసి పని దగ్గరికి అయితే వెళ్ళారండి. తర్వాత మీకు ఒక స్నాక్స్ చూపిద్దామని ఈరోజు చిన్న వీడియో అయితే తీసాను. అంటే పనంతా అయిపోయినాకలండి పాప్కార్న్ ఉంటే అవి బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. స్వీట్ చేద్దామని ఇంకా మనం పాప్కార్న్ బెల్లం రెండు ఈక్వల్ క్వాంటిటీ తీసుకోవాలండి. నెయ్యితో వేయించుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. పిల్లలు ఉన్న వాళ్ళకైతే చాలా సింపుల్గా ఈజీగా అయిపోద్ది అనమాట. నెయ్యి కూడా ఎక్కువ పట్టదండి. అర స్పూన్ మందము వేసుకొని ఒక గుప్పెడు గుప్పెడు పాప్కార్న్ వేసుకుంటే బాగా పేలుతాయి అనమాట. ఒకేసారి ఎక్కువ ఎక్కువ పోసేసామనుకో అవి అన్నీ సరిగా పేలవు. అప్పటికి నేనైతే అర్ధం వేయించేసానండి. మళ్ళీ ఇంకో కొన్ని ట్రిప్ అనమాట. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇవైతే నేను కిరాణా షాప్లోనే తెచ్చుకుంటాను. ఇంకా కొంచెం బెల్లాన్ని కూడా వేసి కొద్దిగా ఒక చిటుకు నీళ్ళు అయితే వేసుకుంటున్నాను అండి. బెల్లం బాగా కరగాలి కదా మనకి. ఇది మనకి కరెక్ట్ పాకము అనేది కూడా ఏమి ఉండదండి, ముదురు పాకమేనమాట. అంటే చాలా మంది అప్పటి రోజుల్లో బొరుగు ముద్దలు అలాంటివి చేస్తూ ఉంటారు కదా, అలా ఉండ పాకం కట్టుకుంటే చాలన్నమాట. చాలా ఈజీగా అయిపోతాయి. పిల్లలు అడిగిన ఐదు నిమిషాలకే చేసి ఈజీగా పెట్టేయచ్చండి. అందులో బెల్లం అనేది హెల్త్కి చాలా మంచిదే, పిల్లలకి చాలా బాగుంటుంది. అన్నట్టుగా మీకు గోరింటాకుని ఇంకా పండిన తర్వాత వీడియో చూపించలేదు కదా చేతులు పెట్టి. ఇంకా అదేనండి, ఈ వంట చేస్తా ముగ్గేస్తా కాళ్ళు వంట చేసేటప్పుడు చేతులు కనపడుతూనే ఉన్నాయి కదా, ఇంక అందుకని సపరేట్గా ఏం చే తీసి చూపించలేదనమాట. కానీ గోరింటాకు చాలా బాగా పండిందండి. గోరింటాకు బాగా పండితే మంచి భర్త వస్తాడు, ఎర్రటి మొగుడు వస్తాడు అని అంటుంటారు కదా. ఎర్రటి భర్త వస్తాడో లేదో తెలియదు కానండి, మంచి గుణం కలిగిన వాళ్ళు అయితే వస్తారు. గోరింటాకి భర్తకు గల సంబంధం ఏంటో నాకైతే తెలీదు. మీరు ఎవరికైనా తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇవైతే బాగా చల్లగా ఆరిపోయిన తర్వాత ఇట్లా పొడి పొడిగా వస్తాయండి. మనం ఆ బెల్లం పాకం అంతా కూడా పైన వాటికి పట్టేసిద్ది అనమాట. మనం స్టోర్ కూడా చేసుకోవచ్చండి ఎక్కువ రోజులు. అంటే ఇంక ఇవి లైట్ వెయిట్ గానే ఉంటాయి కాబట్టి పిల్లలు చకచకా తినేస్తారు, మరి అంత ఎక్కువగా కష్టం కూడా ఉండదు. కానీ అయిపోయినప్పుడల్లా చేసి పెడితే పిల్లలకి చాలా ఈజీగా ఉంటుంది. నిన్న ఒక సిస్టరు మీరు ఆ చుట్టూరు దడి ఎలా కట్టారు అని ఆయన అయితే అడిగారండి. దడి అంటే నేను ఈ నెట్ అని అనుకొని దీన్ని అయితే చూపిస్తున్నాను, అవునో కాదో కామెంట్ చేయండి. దీన్ని మనము కట్టుకునేటప్పుడు ఇలా రెండు పొరలుగా వేసి అంచులు అనేది అస్సలు ఓపెన్ లేకుండా కట్టుకుంటే చాలా బాగుంటుందండి. లేదని మనం గనక ఒక్క లేయర్ వేసి పొడవుగా కట్టేసామంటే మనం రైస్ బ్యాగ్ ఊడదీసినట్టే ఒక్క పోగు ఊడిపోయినా అట్లా మొత్తం ఊడిపోతూనే ఉంటది. కొనుక్కొచ్చి కట్టుకోవడం అనేది వేస్ట్ ప్రాసెస్ అని అనుకుంటాను నేను. అదైతే అసలు ఉండదండి, గాలికి ఊడిపోతూనే ఉంటది. మేమేందంటే బిల్డింగ్లలో ఓనర్స్ సైడ్ అటు ఇటు వేరే వాళ్ళు ఎవరైనా ఇల్లులు ఉన్నాయనుకో, వాళ్ళకి సిమెంట్ పడకుండా ఉంటుందని తీసుకొచ్చి కట్టమంటారనమాట. వాటిల్లో ఆ మిగిలిన వేస్ట్ పీసుల్ని తీసుకొచ్చి ఏదో అట్లా తాత్కాలికంగా కట్టాము, లేకపోతే లేదండి. చూసారుగా ఎట్లా పొరలు పొరలు పోగులు పోగులు వచ్చిందో అట్లా అనమాట. వేస్ట్ ప్రాసెస్ అని నేను చెప్తాను. ఈ వ్లాగ్ ఇంతటితో ఏం చేస్తున్నానండి. రేపటి వ్లాగ్ కోసం వెయిట్ చేయండి. వ్లాగ్ ఎలా ఉందో చెప్పండి. Thank you for the watching. Bye bye.